Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో ఇప్పుడైతే ఏం చేస్తున్నాను, మార్నింగ్ అయితే ప్లూ పూజది ఏమీ కంటిన్యూ చేయట్లేదు ఈ మధ్య. ఏంటంటే స్కూల్ స్టార్ట్ అయిన కాడి నుంచి నాకు ఎప్పుడు పూజ అయిపోతుందా, వంట చేయాలి, టిఫిన్ చేయాలి అన్న టెన్షన్ పట్టేసుకుని మొబైల్ అయితే ఇంకా పట్టుకోవట్లేదు అనమాట. ఎందుకంటే ముగ్గు పెట్టేటప్పుడు తీస్తా పెడతా ఉంటే నాకు టైం సెట్ అవ్వట్లేదు. సో రేపటి నుంచి అయితే మార్నింగ్ నుంచి కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను. సో ఇంకా మార్నింగ్ స్టార్ట్ చేయకపోతే ఇంకా లేజీ లేజీ అయిపోతామండి. సో ఇంక ఈరోజు అయితే మా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు. సాటర్డే రోజు మార్నింగ్ వ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇప్పుడు కర్రీ అయితే వంట అయితే అయిపోయింది. కర్రీ వచ్చేసి పప్పు చేసేసాను. సాటర్డే మ్యాక్సిమం మా ఇంట్లో పప్పే ఉంటుంది. సో ఇంకా సింక్లో గిన్నెలు అయితే ఉన్నాయి, వాష్ చేసుకోవాలి. ఇంకా బెడ్ మొత్తం సర్దాలి. ఇప్పుడైతే నేను వాయిస్ ఓవర్ ఇచ్చానంతే, ఇంకా ఎడిటింగ్ వర్క్ కంప్లీట్ అవ్వలేదు. ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చాను కదా, డౌన్లోడ్ చేద్దాము, ఒక ఈ లోపు వ్లాగ్ కూడా స్టార్ట్ చేద్దాం అనేసి స్టార్ట్ చేశాను అనమాట. సో ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తానండి. మొత్తం ఒకసారి అన్నీ తుడుచుకురావాలి అయితే అవ్వలేదనమాట. ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తాను. ఈ వీక్ చేయకపోదామా అని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఎందుకో లోపల అవి ఒక టెన్ డేస్ నుంచి అక్క వాళ్ళ ఇంటికి తిరగడం వల్ల కొన్ని కొన్ని బెండకాయలు వంకాయలు అయితే మెత్తగా అయిపోయి పాడైపోయాయండి. దానికోసం అయితే ఇంకా అవన్నీ తీసేసాను. కొద్దిగా కరివేపాకు కూడా ఎండిపోయి ఉండిపోయింది. అటువంటి ఏంటంటే ఫ్రిడ్జ్ మనం చూసుకో చూసుకోకపోతే వన్ మంత్ అయినా అలానే ఉండిపోతాయి. అందుకని వన్ మంత్కి ఒకసారి ఏమేమి ఉన్నాయని చెక్ చేస్తాను. మ్యాక్సిమం మరీ అంత డీప్గా ఉండేలా ఏమీ పెట్టను. సో పచ్చిమిర్చి, కరివేపాకు ఏవైనా పిండ్లు ఎక్కువ ఉంటాయి నాకు అంతే తప్ప చట్నీలు కూడా ఈ మధ్య ఎక్కువ ఏం చేయట్లేదు. సో ఇప్పుడైతే నీ కొన్ని క్లాత్స్ ఉన్నాయండి, క్లాత్లు అయితే వాష్ చేసుకోవాలి. మా లూసీ రూబీ నైట్ బాతింగ్ అయితే చేయించాను. సో బాగా స్మెల్ వస్తున్నాయి, ఇంకా స్మెల్కి అయితే బాతింగ్ చేయించాను అనమాట. ఇప్పుడైతే అవి క్లీన్ చేసుకోవాలి. సో అలాగే నిన్న నిన్న దానికి దుప్పటి ఆరకపోయేసరికి మా వారు నేను పూజ రూమ్లో వేసుకునే క్లాత్ అయితే వేసేసారు. అది కూడా వాష్ చేసుకోవాలి ఇప్పుడు. ఇప్పుడైతే వాష్ చేసుకుంటాను అనమాట. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా చూడండి. సో ఇప్పుడైతే వాష్ చేసుకుంటాను. అవి మిషన్లో వేయడం కుదరదు కదా, ఇప్పుడైతే వాష్ చేసుకోవాలి. అవి కొద్దిగా సర్ఫ్ వేసేసుకొని అవి నీట్గా వాష్ చేస్తే ఒక పని అయిపోతుంది. నాకు ఎందుకో ఫుల్గా నిద్ర వచ్చినట్టు అనిపిస్తుంది.
సో ఇప్పుడైతే నైట్ వర్షం వల్ల ఏంటంటే మొత్తం అన్నీ కూడా చిరాగ్గా అయిపోయాయి అనమాట. సో మా లూసి రూబీకి బాతింగ్ చేయించిన క్లాత్ అవన్నీ కూడా సర్ఫ్లో పెట్టి బాగా వాష్ చేయాలి. సో ఇవి పెట్స్ ఉన్న కాడ పిల్లలు అది ఉంటారు కదా, ఇంకా స్మెల్ వస్తున్నాయి ఈ మధ్య. సో మా వాళ్ళు వస్తుంటే స్మెల్ స్మెల్ అని గోల పెట్టేస్తున్నారు అనమాట. ఇంక ఈరోజు అయితే ఫైనల్గా అన్నీ క్లీన్ చేద్దాము. సో ఇంక చాలా నీట్గానే పెడతాను, బట్ వాటి స్కిన్ ప్రాబ్లం ఏమో కానీ అలానే మార్నింగ్ ముగ్గు పెట్టుకున్నానండి. ఈరోజు ఎందుకో సరిగా ఆరలేదు. సరే ఇంకా బట్టలు వాష్ చేయడం వల్ల నాకు ఎందుకో అంత సాటిస్ఫాక్షన్ కా అస్సలు కాలేదు. సో అంత తడి తడిగా చ చిరాకు చిరాకుగా అయిపోయిందనమాట. నాకు ముగ్గు పెట్టిన తర్వాత అస్సలు ఎవ్వరూ నడవకూడదు ఆ ప్లేస్లో, అలాగుంటే నాకు బాగా ఇష్టం అనమాట. కాకపోతే అలా ఏం ఉంచవు. సో ఇంక ఈరోజు అయితే ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసుకున్నానండి. ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేసుకొని మొత్తం లోపలి అన్నీ కూడా క్లీన్ చేసేసి నేను నీట్గా అన్నీ ఏమైనా ఉంటే అవన్నీ పాడేసాను అనమాట. నాకు వీక్లీ వన్స్ అలా చూసుకోవడం, నేను మ్యాక్సిమం ఏమి స్టోరేజ్ ఉన్న ఐటమ్స్ కర్రీస్ అయినా అవన్నీ ఏం పెట్టను. మ్యాక్సిమమ్ ఎప్పుడప్పుడు క్లియర్ చేస్తూ ఉంటాను. ఏది మర్చిపోయేంత అంత ఏం ఉండవు కాబట్టి నేను పెట్టను, ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తూ ఉంటాను అనమాట. సో బట్టలు ఉతకడం అంటే నాకు పెద్ద టాస్క్ అండి. ఓన్లీ వీటిని వాష్ చేయడానికే నాకు పెద్ద టాస్క్ అనమాట. అసలు నేను బట్టలు ఉతకడమే రాదు. సో నేను ఎప్పుడు మ్యారేజ్ అయ్యే ముందు మాకు వాషింగ్ మిషన్స్ అవి లేకపోయినా సరే అమ్మ చాకల వాళ్ళు ఉండేవారు వాళ్ళు అనమాట. సో వన్ మంత్కి ఒకసారి పట్టుకెళ్ళిపోయేవారు, తెచ్చేసేవారు అనమాట. అప్పుడు మనీ కాకుండా అప్పుడు రైస్ వేసేసేది అనమాట అమ్మ, ధాన్యం అలా ఇచ్చేవారు అప్పుడు అయితే, డబ్బులు కాదండి. ఇలా ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అప్పుడు చాకలు అయితే ధాన్యం ధాన్యం పట్టుకెళ్ళిపోయేవారు అనమాట. ఇంకా అండ్ మ్యారేజ్ అయ్యే మాకు మ్యారేజ్ అయ్యే వరకు కూడా ఉన్నారు. అందుకని నాకు బట్టలు ఉతకడం అయితే అస్సలు రాదనమాట. యూనిఫామ్ ఏమన్నా ఉంటే అమ్మే వాష్ చేసేసేది. ఇంకా తర్వాత మ్యారేజ్ అయ్యాక వాషింగ్ మిషన్. అందుకోసం వీటి కోసం ఓన్లీ వీటి కోసం వాష్ చేయడమే నాకు పెద్ద టాస్క్ అసలు. నేను ఏది ఎప్పుడైనా ఫంక్షన్కి వెళ్ళి వస్తే శారీస్ మాత్రమే వాష్ చేసుకుంటానన్నమాట, అది షాంపూ వాటర్లోని. సో వెంటనే వాష్ చేసేసి అవి నీడ నీడలో ఆరబెట్టేసి దాన్ని వెంటనే మడత పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే అంత కాస్ట్ పెట్టి శారీ కొన్నప్పుడు పాడైపోతాయని అదొక్కటి భయం, ఎక్కడా కూడా పెట్టను అనమాట. ఆ పట్టు శారీస్ అటువంటివి, వర్క్ శారీస్ అని ఏ శారీ అయినా సరే ఎప్పటికప్పుడు వాష్ చేసి పెట్టేస్తాను. మిగతా డ్రెస్సులు అవన్నీ అయితే బద్దకిస్తాను అనమాట. సో మా వీటి అయితే నీట్గా సర్పులో అయితే వాష్ చేసి పెట్టేస్తున్నానండి.
సో ఈ వాష్ చేయడానికి నాకు హాఫ్ అన్ అవర్ పట్టిద్ది అనమాట. నీట్గా సర్ఫ్ ఎక్కువ వేసేసి వాష్ చేస్తున్నాను. ఇదైతే పూజా రూమ్ దగ్గర వేసుకుంటాను నేను కూర్చోవడానికి. అది కూడా మా లూసీ రూబీ దొర్లేసాయి అనమాట. ఇంకెందుకు అనేసి మళ్ళీ వాష్ చేశాను. సో ఇంక ఇప్పుడు అన్నీ నీట్గా వాష్ చేసి కడిగేసానండి. ఇక్కడైతే వేసేసాను, బాగా తడైపోయింది. సో అక్కడ కూడా కొన్ని వాటర్ వేసి ఇక్కడ కొన్ని వాటర్ అయితే వేసేసి ఇంకా ముగ్గు మొత్తం పోయింది. సో ఇప్పుడైతే నీట్గా తుడుచుకోవాలన్నమాట అంతా కూడా.
క్లాతులన్నీ అయితే వాష్ చేసాను, సింక్లో గిన్నెలన్నీ కూడా కడిగేసాను అనమాట. ఇప్పుడు బెడ్ నీట్గా సర్దుకుని తుడుచుకురావాలి. సో చూసారు కదా, ఈ కవర్లు అన్నీ కూడా ఇలా ఉన్నాయి. ఫ్రిడ్జ్ క్లీన్ చేశాను కదా, ఇవన్నీ క్లీన్ చేసి ఎడిటింగ్ వర్క్ అయితే చేయాలి. ఇప్పుడు టెన్ అవుతుంది టైం అయితేను. అలా మెల్లిగా చేసుకునే కొలది టైం అయితే అలా అయిపోతూ ఉందన్నమాట. సో ఇప్పుడు అంతా నీట్గా ఫాస్ట్ ఫాస్ట్గా సర్దేస్తా.
ఇంక మార్నింగ్ నుంచి ఏమీ వ్లాగ్ ఏం సరిగా తీయలేదండి. ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ టైం అనమాట. చూసారా, ఇదంతా కూడా డ్రై అయిపోయి ఎంత తోమడానికి అసలు చాలా టైం పట్టుద్ది అనమాట. ఇంకా నేనైతే టీ పెట్టేసుకున్నాను. టీ పెట్టేసుకుని మా వారైతే ఆఫ్టర్నూన్ వచ్చేటప్పుడు పిల్లలకి అనేసి కర్రీ పఫ్ తీసుకొచ్చారండి. ఈవినింగ్ స్నాక్ ఏదో ఒకటి నేను చేయడం కానీ నేను చేయలేకపోతే ఏదో ఒకటి తెస్తారు, లేదంటే వచ్చిన తర్వాత వాళ్ళైనా తింటా చేస్తానన్నమాట. సో ఈరోజు అయితే వస్తూ వస్తూ అయితే తెచ్చారనమాట. ఇంక నేను తెచ్చిన దాంట్లో ఒకటైతే నేను తీసేసుకుని తినేస్తున్నానండి. ఆకలేస్తుంది, ఆఫ్టర్నూన్ లంచ్ తొందరగా చేసేసాను అనమాట. సో ఇప్పుడు ఆకలేస్తుంది, ఇంకా టైం ఉండింది అనేసి టీలో అయితే ఇంకా ఈ కర్రీ పఫ్ అయితే తింటున్నాను. సో సాటర్డే అను కదా కర్రీ పఫ్, లేదంటే ఎగ్ ఎగ్ పఫ్లు తీసుకొచ్చుకుంటారనమాట. ఆ పేరు కూడా నాకు పఫ్ అంటే నాకు సినిమా డైలాగ్స్ గుర్తొస్తున్నాయి. So that's it for today video. ఎవరైనా నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు టేక్ కేర్.